ఈ వేసవికాలం అన్నాళ్ళు నేను చెట్ల కింద రాలిన ఆకుల్ని వేటిని ఓడవకుండా అట్లాగే ఉంచేస్తా. ఎందుకంటే మల్చింగ్ లాగా ఉంటుంది, నేల వేడెక్కటం కానీ తేమ ఆరిపోవటం కానీ లేకుండా మొక్కలు చల్లగా బతుకుతాయని. అయితే నేను కూరగాయల తొక్కులు, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు నీళ్ళు అవి కూడా పోయటాన ఇట్లా కన్నాలు పెట్టేస్తున్నాయి. పందికొక్కులు బాగా తోడేసి మట్టిని మొక్కలు కూడా పాడైపోతున్నాయి. మొక్కల దగ్గర మనం పోస్తాం కనుక అవి మొక్కల దగ్గరే తవ్వుతుంటాయి. అందుకని మొక్కలు చచ్చిపోవటం కూడా ఎక్కువే అవుతుంది. దానికోసం ఏం చేస్తే ఇది పట్టుకొని అదే అంటే అరికట్టొచ్చా అని ఆలోచిస్తే, వాటికి ఏది ఇష్టమో అవే మనం ఇస్తే అందుబాటులో పెడితే అందులో వచ్చి పడతాయి కదా అని ఆలోచన వచ్చింది. దాంతో ఏం చేశానంటే ఇంకా కన్నాలు అవి ఉన్న దగ్గరలో ఒక ఎత్తు ఎత్తుగా ఉండే బకెట్ని, పెయింట్ బకెట్ ఉంటే దాన్ని ఆ కన్నాలకు దగ్గరలో ఒక అరటిగెల కాడ ఉంటే దాన్ని నిచ్చెనలాగా సపోర్ట్ పెట్టాను. ఇంక ఈ బకెట్లో పడితే మాత్రం అంత ఎత్తున ఎక్కలేదు అది, అందుకని ఎత్తు బకెట్ పెట్టాను. ఈ కుడితి నీళ్ళు అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయల తొక్కులు, ఉల్లిపాయ తొక్కులు, అన్నం మెతుకులు, ఈ పందికొక్కులకి ఏది ఇష్టమో అవన్నీ అందులో బకెట్లో పోసి ఉంచాను. ఒకరోజు అంతా చూసినా అదేమి ఏది అందులో పడలేదు. రెండో రోజు చూస్తే ఇంకా ఒక చోట కొత్తగా కూడా కన్నం తవ్వింది. ఇంకా అంటే అది వస్తుందనే లెక్క. సరే అని అట్లాగే ఉంచాను. ఉంచితే రెండో రోజున టకటక బకెట్లో కొట్టుకుంటా ఉంది. కొట్టుకుంటా ఉంటే చూస్తే దాంట్లో నల్లగా పందికొక్కు పడి ఉంది. దాన్ని చూస్తేనే భయం వేసేట్టుంది. అంత బొచ్చుతో బాగా అసలు నల్లగా చాలా లావు ఉంది. అంటే నీటిలో ఉంటానో తెలియట్లేదు కానీ అది చాలా లావు ఉంది. ఇంకా దాన్ని బయటికి తీసినా మనకు అలిమవుతుందో లేదో అని ఇంకా గట్టిగా మూత పెట్టేసి పైన బరువు కూడా పెట్టా, ఒకవేళ పొరపాటున ఎగిరొస్తుందేమో అని. కానీ ఎగరలేదు, అది కూడా లావుదే, ఎగరలేదు. తెల్లారి పొద్దున్న చూస్తే అది చచ్చిపోయి అంత లావున ఉబ్బిపోయి ఉందన్నమాట. ఇంకా దాన్ని మన చేత్తో చంపే పని లేకుండా అది అట్లా చచ్చిపోయి ఉంది. దాన్ని తీసుకొని ఇక దూరంగా పారేయటానికి వెళ్ళారు. ఇది చాలా ఈజీ మెథడ్ అనిపించింది. మనం బోన్ పెట్టి బోన్లో నుండి దాన్ని తీసి మళ్ళీ చంపటమో లేకపోతే ఎక్కడో పారేసి, ఎక్కడ పారేసినా మళ్ళీ మన గార్డెన్ దారి పట్టుకొని వచ్చేస్తుంది. మనం అంటే కూరగాయల తొక్కులు అవి వేస్తాం కనుక. ఆయన పారేయటానికి వెళ్ళి వచ్చారు. నేను ఈ కన్నాలన్నిటికీ బాగా నీళ్లు పట్టేశాను. ఎక్కడెక్కడ కన్నాలు ఉన్నాయో అక్కడ నీళ్లు పట్టేస్తే ఆ మట్టి అంతా మళ్ళీ చక్కగా సర్దుకుంది. మనం మొక్కలు ముఖ్యం కనుక kitchen waste మానుకునే పని లేకుండా ఇట్లాంటి చిట్కాలు చేసుకుంటే పందికొక్కులు ఎలుకలతో బాధ లేకుండా ఉంటుంది.
ఎప్పుడన్నా వచ్చినా కూడా మళ్ళీ ఇలాంటి పనే చేస్తే సరిపోతుంది. నాకైతే చాలా ఈజీగా అనిపించింది. ఈ బోన్ పెట్టి బోన్లో నుండి మళ్ళీ దాన్ని తీసి చంపటం మన వల్ల అవ్వదు, ఇంకా అది తప్పించుకొని పారిపోతుంటుంది. ఇవన్నీ కాకుండా ఇట్లాంటి చిట్కా ఒకటి చేసామంటే చాలా ఈజీగా మనం పందికొక్కులను కానీ ఎలుకలను కానీ వాటంతట అవే చచ్చిపోతే అవతల పారేయటం ఈజీగా ఉంది. నాకు ఇప్పుడు అంత నేలంతా కూడా చదునుగా ఉండి అప్పుడు కన్నాలు చూస్తుంటేనే భయం వేసేది. ఇప్పుడు నేలంతా చదునుగా ఉంది. ఎప్పుడన్నా మళ్ళీ అట్లా కన్నం పెడితే మాత్రం ఇదే పద్ధతి చేస్తాను. ఆ కన్నాలు ఉంటే కూడా మనకు అందులో ఏ పాము దూరుతుందో ఏంటో అని కూడా భయం వేస్తుంది. అటుకల్లే వెళ్ళలేము మొక్కలకల్లి. అందుకని మనం ఈజీ మెథడ్తో ఇట్లా పందికొక్కుల్ని ఎలుకల్ని కానీ పట్టి వాటిని ఒకరోజు మూత పెట్టేసి ఉంచితే అవి గాలాడుకో ఆ నీళ్ళలో పడో చచ్చిపోతాయి. మనం అవతల పారేయచ్చు. మొక్కలకు మొక్కలు సేఫ్టీగా ఉంటాయి.